Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మీకు శంఖం పువ్వు, శంకు పుష్పం అని పిలుస్తుంటారు కదా, అది చూపిస్తున్నానండి. మొక్క ఫస్ట్ ఇది మొక్కలా స్టార్ట్ అయ్యి తర్వాత తీగలుగా వస్తుందన్నమాట. ఈ పువ్వులు చాలా ఆకర్షణీయంగా ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి. వీటిలో ముద్ద పువ్వులు కూడా ఉంటాయి. ఇదైతే బ్లూ అండ్ పర్పుల్ కలిసిన మిక్స్ కలర్లో ఉంటుంది. దీన్ని భారతదేశంలో బ్లూ బటర్ఫ్లై మరియు అపరాజిత పుష్పము మరియు బఠానీ పువ్వు అని వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారండి. ఇది నీలి రంగులో ఉంటుంది కదా, ఒక అద్భుతమైన రంగు అనమాట నీలి రంగు. ఈ రంగు జ్ఞాపక శక్తి మరియు చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచడంలో ఆయుర్వేదంలో ప్రసిద్ధి చెందిందండి. ఈ తీగలాగా అల్లుకొని చాలా పుష్పాలను అందిస్తూ ఉంటుందండి. దీని విత్తనాల ద్వారా మనం కొన్ని మళ్ళీ మొక్కల్ని పెంచుకోవచ్చు అనమాట విత్తనాల ద్వారాను. ఈ విత్తనాలు వేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీను, నా వీడియో చూసే వాళ్ళకి ఒక విజ్ఞప్తి అండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమందికి వెళ్తుందన్నమాట ఈ వీడియో. దీంతో టీ కాచుకుంటే కాచుకుని తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది సహజ సౌందర్య సాధనాల్లో కూడా సహజ రంగుగా ఉపయోగిస్తారనమాట. అంతేకాకుండా విష్ణుమూర్తి నీలి రంగులో ఉంటారు కదండి, అందుకని దీన్ని చాలా పవిత్రమైన పుష్పంగా కూడా చూ భావిస్తారండి. ఇది పెరట్లో ఒకసారి వేసామంటే ఇంకా అలా వస్తూనే ఉంటాయండి విత్తనాలు పడి, అలా ఇంకా తీగలు అలా మొలిచి ఇంకా పువ్వులు అయితే చాలా వస్తూ ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఆ తీగలు అవి మొత్తం అంతా వచ్చేస్తుంటాయి, ఇంకా ఇక్కడ అక్కడ మనం వేయాల్సిన పని లేదనమాట. సో ఇదండి ఈరోజు. Bye everyone, నచ్చితే లైక్ చేయండి. బాయ్.